హాయ్ అండి, నమస్తే. నేను లక్ష్మి. ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదండి. సారీ అండి, వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయింది. ఈరోజు వీడియో ఏంటి అంటే అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ అయింది కదండి శ్రీరాముల వారిది. ఆ రోజు తర్వాత ఒక టూ డేస్ తర్వాత అనమాట, మాకు దగ్గరలో ఉన్న రాముల వారి గుడిలో కళ్యాణం జరుగుతూ ఉంటే వెళ్ళాను. ఆ రోజు ప్రాణప్రతిష్ఠ రోజు కూడా చాలా బాగా చేశారండి ఈ గుడిలో. కాకపోతే ఆ రోజు సమ్ పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను రాలేకపోయాను. కానీ ఈ రోజైతే కళ్యాణంకి వచ్చేసారనమాట. అక్కడ చూస్తున్నారుగా, అక్కడ వంట చేస్తున్నారనమాట. అది కూడా నేను తర్వాత చూపిస్తాను. మా గుడి అంతా కూడా ఇలా ఉంటుందండి. పక్కన చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. అలాగే గుడి కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఎంతమంది వెళ్ళినా కానీ చాలా బాగా కూర్చోవచ్చండి. అయితే ఇంకా ఆ రోజు కళ్యాణం చేస్తుంటే అందరూ వచ్చారండి, చాలామంది వచ్చారు. మామూలుగా అయితే ఈ రాముల వారి గుడిలో ప్రతి నెల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఎవరో ఒకరు అక్కడ కూర్చొని, భార్యాభర్తలు కూర్చొని కళ్యాణం జరుపుతూ ఉంటారనమాట. కానీ ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత రోజైతే చాలామంది వచ్చారు. ఎందుకు అంటే ప్రాణప్రతిష్ఠ రోజు ఏం జరి ఏం జరిగిందంటే అందరినీ, ఆడవాళ్ళందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేశారనమాట. ఇంకా కళ్యాణం జరిగినప్పుడు అలాగే ప్రతి సాటర్డే అలా వచ్చి ఇక్కడ కూర్చొని పారాయణం, రాముల వారి పారాయణం ఇవన్నీ చేస్తూ ఉంటారు. కళ్యాణం జరిగిన మా జరిగిన రోజు మాత్రము అన్న ప్రసాదం అనమాట. అందరూ వచ్చిన వాళ్ళందరికీ అన్నం వండి, మేమే అంటే మా గుడిలో గుడికి వచ్చిన వాళ్ళమే అందరం కలిపి వం అన్నం వండి పెట్ట పెట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ప్రతి నెల కళ్యాణం జరుగుతూ ఉంటుంది అని చెప్పారు కదా, అలాగే ఈ నెల ఈ నెలలో కళ్యాణం జరిపేది జ్యోతక్క బావ అనమాట. ఇంకా వాళ్ళిద్దరు కూర్చొని కళ్యాణం జరుపుతూ ఉన్నారు. ఇంకా ఇప్పటికే నేను వెళ్ళేసరికి కొంచెం సేపటికే రాముల వారికి సీతాదేవికి కళ్యాణం అయిపోయిందంటే తాళి కట్టేశారు. ఇంకా అందరూ వెళ్ళి అక్షింతలు వేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారో చూసేయండి. వంట చేస్తున్నారండి అందరు కలిసి. వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు. ఇక్కడ కళ్యాణం జరిపించేవారు జ్యోతక్క అలాగే బావ అనమాట. వీళ్ళిద్దరు ఈ నెలలో కళ్యాణం జరిపిస్తున్నారు. ప్రతి నెల జరిపిస్తారని చెప్పా కదా, అందుకే ఈ నెలలో వీళ్ళిద్దరు అనమాట. ఇంకా నెల నెలలో ఒక నెలలో ఇంకొకరు, ఇంకొక నెలలో ఇంకొకరు, అలాగా అందరూ చుట్టుపక్కల వారు ఎవరైనా కూర్చొని కళ్యాణం జరిపించవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, గర్భగుడిలో విగ్రహాలు చాలా బాగున్నాయండి, చాలా బాగా అలంకరించారు. అలాగే బయట విగ్రహాలు పెడతారు కదా కళ్యాణం జరిపించేటప్పుడు, ఆ విగ్రహాలను కూడా చాలా బాగా అలంకరించారు. ముందు రోజు అంటే అదేనండి, అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ రోజు కూడా చాలా బాగా చేశారు. కాకపోతే నేనే రాలేకపోయాను.
విగ్రహాలను ఇంకా ఇ- ఇప్పుడు చూసేయండి, చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు తీయడానికి కుదరలేదన్నమాట వీడియో సరిగా. అందరూ వచ్చి హడావుడిగా కళ్యాణం, సారీ అక్షింతలు వేస్తూ ఉన్నారు, అందుకే తీయలేకపోయాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే తాళి కట్టి అలాగే మనం తాళి కట్టి అయిపోయిన తర్వాత ఇంకా తలంబ్రాలు పోస్తారు కదా, అలా అన్నమాట. ఇంకా తాళి కట్టడం అయిపోయింది, అక్షింతలు కూడా అందరూ వేసేసారు. ఇంకా కూర్చొని తలంబ్రాలు అనమాట స్టార్ట్ అయిపోతున్నాయి ఇప్పుడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, అందరూ చాలామంది కలర్ఫుల్గా ఉన్నారు. ఆడవాళ్ళందరూ వచ్చే వస్తేనే అదొక కళ అన్నమాట గుడికి. ఇంకా అందరూ నిలబడి చూస్తూ ఉన్నారనమాట. ప్రతి నెల ఇంతమంది రారండి, కొంతమంది మాత్రమే వచ్చేవాళ్ళు, అంటే కళ్యాణం చేసేవాళ్ళు, వాళ్ళ బంధువులు అలా వచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం చాలామంది వచ్చారనమాట. చూస్తున్నారు కదా, గుడి చుట్టూ ఉన్నారు. ఇంకా గుడి వెనక వైపు ఇక్కడ వంటలు చేస్తున్నారనమాట. అవి కూడా చూపిస్తాను, ఏమేమి చేస్తున్నారో, ఎవరెవరు చేస్తున్నారో కూడా చూపిస్తానండి. చాలా కష్టపడి చేసేస్తున్నారు ఇక్కడ. వీళ్ళు అక్కడికి వచ్చి అక్షంతలు కూడా వేయకుండా మొత్తం ఇక్కడ నిలబడి చేస్తున్నారనమాట వంటలు అయితే. నేను వచ్చేసరికి లేట్ అయింది, అందుకే నేనైతే వెళ్ళి వంట దగ్గరకైతే నేను వెళ్ళలేదండి. అప్పటికే సగం సగం వంటలు అయిపోయాయి.
ఓం ధ్రువం జయరామ మళ్ళీ ఒకసారి ధ్రువం దేవో బృహస్పతి ధ్రువశ్చంద్రస్యాగ్నిశరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం సుమంగళీర్యం వసుంసాసం సమేత పశ్యతా సౌభాగ్యమస్తే దాస్తి పురేతన ధనం ధాన్యం బహుప్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. వీణా వేణు మృదంగ డిమడిమా శంకనిస్సానాది వాద్య విశేషానాం పట్టమాంజిష్ట వేతృ కౌశిక ఉదయ రాఘవేణి శ్రీరాంబరాది దుకూల వస్త్రాన్ని ఇందాకట్లాగానే స్వామికి చూపించి చేతులకు తాకించండి. అమ్మవారి తలకట్ల చూపించి పాదాల దగ్గర పోయండి. ఇక్కడ పాదాల దగ్గర పోయండి. అమ్మ నువ్వంతే అమ్మా ఇందాకట్లాగానే. ఓం అగణ్య ప్రాగణ్య శరణ్యారామరుణ్యారామరుంధతిర్లోపాముద్ర అహల్యాసే ద్రౌపది తారా సీతా భగవతి ప్రకృతినాం. శని రెండు సార్లు పాదాల దగ్గర పోయండి అమ్మ. స్వామికి రెండు సార్లు, అమ్మవారికి రెండు సార్లు. స్వామి పాదాల దగ్గర రెండు సార్లు, అమ్మవారి పాదాల దగ్గర రెండు సార్లు సార్లు. అగణ్య ప్రాగణ్య.
చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారనమాట. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, తలంబ్రాలు పోయడానికి కూడా వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. పెళ్ళిలో కదా అందరు కలిసి ఇద్దరు పోటీ పడి పోస్తారు కదా, అలానే ఇక్కడ కూడా ఇద్దరు పోటీ పడి మరి తలంబ్రాలు అయితే పోసేశారు. అయిపోయింది. ఇంకా అందరు నవ్వుతున్నారనమాట. అలా అంటూ ఉంటే బావ మరీ హడావుడిగా చేస్తున్నాడు అనమాట.
జ్యోతక్క గుర్తే ఉండుంటుంది. నేను దాండియా క్లాస్కి వెళ్ళినప్పుడు జ్యోతక్క లీడర్ అనమాట. అందరినీ గ్యాదర్ చేసి ఇలా దాండియాకి పిలుచుకొచ్చిందనమాట. ఇంకా తనే ఇక్కడ కూడా కళ్యాణం జరిపిస్తూ ఉంది. ఫస్ట్ అంటే ప్రాణప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ కళ్యాణం జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఇక ప్రసాదాలు అన్నీ చేసుకొస్తారు కదా, ఆ ప్రసాదాలన్నీ పంచుతున్నారు. ప్రసాదాలంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరు తీసేసుకున్న తర్వాత అన్నం కూడా తినేశారండి అందరు. ఇక్కడే వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నం వడ్డించి తిని అందరం వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నెక్స్ట్ నేను నేను కనిపించాలి కదా అన్నట్లు నేను వీడియో తీసుకున్నాను అనమాట. చూస్తున్నారుగా, ఇలా వీడియో తీసుకున్నాను. వీడియో తీసేవాళ్ళు ఉంటే బాగుంటుందండి, కానీ వీడియో తీసేవాళ్ళు ఎవ్వరూ లేరు, నేనే తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వంటలు అనమాట. అక్కడ అయిపోయింది, పూజ అంతా అయిపోయింది. వంటలు ఇక్కడ పెరుగన్నం అవన్నీ ఒక్కొక్కరిగా నేను చూపిస్తాను. పార్వతి అలాగే పార్వతి మెయిన్ అనమాట చేస్తూ ఉంది. వచ్చినప్పటి నుంచి ఇంకా అక్కడికి ఎప్పుడో ఒకసారి వచ్చి అక్షింతలు మాత్రమే వేసింది. ఇంకా మొత్తం ఇక్కడే ఉండిపోయింది భాగ్య పిన్ని. ఇక్కడ పెరుగన్నం కలుపుతున్న వాళ్ళిద్దరూ, తన పేరు నాకు తెలియదండి. యువతల అంతే ఎల్లో కలర్ శారీ కట్టుకుందేమో పార్వతి, భాగ్య పిన్ని. ఇక్కడ టేస్ట్ చేస్తుంది రాజేశ్వరి అక్క అనుకుంటా, సారీ అండి. <laughs> ఇక్కడ సాల్ట్ వేస్తుంది కదా తని రాజేశ్వరి అక్క. వీళ్ళందరూ మా దాండియా క్లా దాండియాకి వస్తారు కాబట్టి వాళ్ళందరి పేర్లు నాకు తెలుసండి, అందుకే చెప్తూ ఉన్నాను. ఒక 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 టెన్ మెంబర్స్ వరకు వంట చేస్తున్నారు, పెరుగన్నం కలుపుతున్నారు ఇక్కడ. అంటే మొత్తం సరిపోయే ఇక్కడ సాంబార్ అనమాట. సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కలుపుతున్నారు. సాంబార్ అలాగే ఇది పచ్చడి చాలా బాగున్నదండి ఆ రోజైతే పచ్చడి. ఇది కేసరి, ఇది వైట్ రైస్ అనమాట. అలాగే ఇది పులిహోర, ఇంకా దద్దోజనం అదేనండి పెరుగన్నము. అందరూ ఇదేమో పప్పు, పప్పు ఆ రోజు సరిగా ఉడకలేదని చెప్పారు. ఇంకా అందరం కలిసి వడ్డించుకొని తిన్నామండి. తిన్న తర్వాత ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇదే గుడిలో కళ్యాణంలో కూర్చునే వాళ్ళు ఎవరో మరి డిసైడ్ అయిన తర్వాత కలుసుకుంటాం అన్నమాట. Thanks for watching. Bye bye.